పాలవుతారు, ఓ 10 మంది చచ్చిపోతారు, మిగతా వాళ్ళు కోలుకుంటారు ఆ తర్వాత, కానీ తీవ్ర అనారోగ్యం పాలవుతారు.
హ్మ్.
అంతేగాని మందు తాగేవాడు ఒకడు బతికి ఒకడు పోయి ఇంకోటి బతికి ఇట్టుంటారా?
హ్మ్.
రెండవది, టీడీపీ వాళ్ళు తాగుంటారుగా, జనసేన వాళ్ళు తాగుంటారుగా, వైసీపీ వాళ్ళు కూడా తాగుంటారుగా, వాళ్ళ వాళ్ళు కూడా తాగుతారు కదా.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏమైనా సపరేట్ బ్రాండ్ ఇస్తారా?
అవును.
మంచి బాటిల్ ఇదిగో ఇది తాగు, నువ్వు అది తాగబాకని చెప్తారా?
అది. హ్మ్.
అయ్యేదాగి వీళ్ళందరూ బతికే ఉన్నారు కదా.
హ్మ్. అవును.
వీళ్ళందరూ బతికున్నప్పుడు ఉట్టి జనం చచ్చిపోయిన వాళ్ళు అందరూ, చచ్చిపోయిన జనాలు అందరూ దీనివల్లనే. ఇంకోటి, మందు తాగిన తర్వాత కిడ్నీలు బాగుంటాయి, లివర్లు బాగుంటాయి, హెల్త్ డ్రింక్ లాగా ఆరోగ్యంగా తిరిగి గంతులేస్తారు అని ఎవడు సర్టిఫికెట్ ఇస్తున్నాడంటే వీళ్ళిద్దరు సర్టిఫికెట్ ఇస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మద్యానికి కిక్ ఎక్కువైందంటే నీ రోగం ఎక్కువైంది, నీ చావు దగ్గర పడింది, అంతే కదా.
అంతే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ బ్రాండ్లు వీటన్నిటికంటే కూడా అదేదో కల్తీతో తయారు చేసే మందుకి కిక్ ఎక్కువ, తొందరగా రోగాలు వచ్చి చచ్చిపోతారు జనం.
అవును. హ్మ్. అవును. అవును. సారాయి, నాటు సారాకు ఇవన్నీ.
ఇక్కడ కిక్కు తగ్గిందని కదా jagan వ్యతిరేకించింది వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కిక్కు తగ్గితే తొందరగా ఎట్లా చేస్తారు నాకు అర్థం కావట్లా.
హ్మ్. హ్మ్. అదే.
తొందరగా చచ్చిపోవాలంటే కిక్ ఎక్కువ అవ్వాలి. కిక్ ఎక్కువ అంటే మద్యం విపరీతమైనటువంటి ధోరణి ఉన్నట్టు.
హ్మ్.
ఇక్కడ వాళ్ళకి ఇదివరకు 3 బాటిల్ తాగినా కిక్ ఎక్కలేదని కదా చెప్పేదాళ్ళు.
హ్మ్. హ్మ్.
మరి అప్పుడు అది
అదే పబ్లిక్.